Hi friends, welcome back to my channel Revathi Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. రీసెంట్గా మేము కార్తీక మాసం కదా, వనభోజనం లాగా ప్లాన్ చేసుకుందామని ఫ్రెండ్స్ అందరం డిసైడ్ అయ్యాము. సో మాకు దగ్గరలో ఉన్న హేసరుగట్ట బ్యాంబూ ఫారెస్ట్ డిసైడ్ అయ్యామన్నమాట. సో ముందు రోజు మేము ఎవరెవరు ఏం చేయాలి అని డిసైడ్ అయ్యి ఒక్కొక్కరికి టూ ఐటమ్స్ వచ్చాయి. సో అవి ప్రిపేర్ చేసుకొని బయలుదేరామన్నమాట. టోటల్ ఫోర్ ఫ్యామిలీస్ వెళ్ళాము. కొంతమంది బైక్స్ మీద, కొంతమంది కార్లో వచ్చారు. ఈ ప్లేస్కి మేము చాలాసార్లు వచ్చాము. ఇది వరకు కూడా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి వెళ్తా వెళ్ళేవాళ్ళం. ఫుడ్ ఐటమ్స్ అయితే చాలానే ప్రిపేర్ చేసాం. అలాగే క్వాంటిటీ కూడా అందరూ చాలా ఎక్కువే తీసుకొచ్చారు. ఒక ప్రాపర్ సౌత్ ఇండియన్ మీల్ లాగా అన్నీ కవర్ అయిపోయాయి అనమాట. పర్ఫెక్ట్ కార్తీక మాసం వనభోజనం అయింది మాకు. ఫస్ట్ అయితే పిల్లలకి అలాగే మా హస్బెండ్స్కి పెట్టేశాము. సో వాళ్ళందరికీ తింటున్నారనమాట. వడ్డిస్తుంది నేనే. ఇక్కడ పిల్లలు తినడం అనేది పెద్ద టాస్క్. ఒక్కొక్కడికి ఒక్కొక్క రిక్వైర్మెంట్, నాకు ఇది వద్దు, నాకు అది కావాలి అని వాళ్ళకి తినిపించేసరికి చాలా టైం టైం పట్టింది. వాళ్ళది అయ్యాక మేము ప్రశాంతంగా తిందామని చెప్పి నలుగురం ప్లేట్లో పెట్టుకొని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ స్టార్ట్ చేద్దాం అనేసరికి మంకీస్ అన్నీ రౌండప్ చేసేసాయి అనమాట బ్యాంబూ ఫారెస్ట్లో. అసలు ఎప్పుడూ రాలేదు, ఇది వరకు వెళ్ళినప్పుడు ఎప్పుడు కనిపించలేదు. బట్ ఈసారి ఫుల్ మంకీస్ వచ్చాయి. ఇంకా మా వాళ్ళు మమ్మల్ని గార్డ్ చేశారనమాట, తినే వరకు మీదికి రాకుండా గార్డ్ చేశారు. బట్ అవి ఎక్కడ వస్తాయన్న టెన్షన్తోనే మేము సరిగా తినలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అన్నీ ప్యాక్ చేసి మళ్ళీ మంకీస్ కోసం కూడా కొద్దిగా ఫుడ్ బయట పెట్టేసి దూరంగా పెట్టేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా కార్లో అన్ని సామాన్లు పెట్టేసి బయటకు వచ్చేసాం. ఇంకా అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. అంటే ఆల్మోస్ట్ అప్పుడు టూ అయింది. అంత త్వరగా టైం స్పెండ్ చేద్దామని వచ్చాం, ఇంత త్వరగా వెళ్ళిపోవాలా అనుకొని ఇంకా అందరం ఇంకెక్కడికైనా వెళ్దామని అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా పక్కనే ఇంకా గ్రాస్ ల్యాండ్ అని వేరే ప్లేస్ ఉందన్నమాట. అక్కడ కూడా బాగుంటుందని చెప్పి చెప్తే ఇంకా అక్కడికి వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఇంకా అక్కడ ఒక టెన్ కిలోమీటర్స్ ఆ ప్లేస్ నుంచి, సో అక్కడికి వెళ్ళాము. ఇక ఇదే ఆ ప్లేస్. బ్యాంబూ ఫారెస్ట్తో కంపేర్ చేస్తే ఈ ప్లేస్ చాలా బాగుంది, చల్లగా కూడా ఉంది, చుట్టూ గ్రీనరీ, ఇంకా వేరే జనాలు కూడా కనిపిస్తున్నారనమాట. సో ఇక్కడ చాలాసేపు ఈవినింగ్ వరకు ఉండిపోయాము, ఆల్మోస్ట్ సిక్స్ వరకు ఉన్నాము. పిల్లలు ఇంకా డాన్సులు చేసి మేము కూడా రీల్స్ చేసాము, మేము కూడా డాన్సులు చేసి కొన్ని రీల్స్ చేసుకున్నాము. మా రీల్స్ చూడాలంటే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ చీకటి అయిపోయిందని చెప్పి ఇంకా వైండప్ చేసేసాము. మేము తెచ్చుకున్న ఫుడ్ చాలా ఉండిపోయింది అనమాట. సో మళ్ళీ దాన్ని షేర్ చేసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళి తినే బదులు ఎవరో ఒకరి ఇంట్లో వెళ్ళి డిన్నర్ చేసేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదామని చెప్పి డిసైడ్ అయ్యి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో నైట్ అక్కడే తినేసి అన్నీ ఖాళీ చేసేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము ఆ రోజు. సో అలా మా డే ఫినిష్ అయిపోయింది. మనకున్న ఈ బిజీ స్కెడ్యూల్లో ఒక్కరోజైనా ఇలా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి స్పెండ్ చేస్తే చాలా రిలీఫ్ వస్తుంది.
బెంగళూరు వచ్చిన త్రీ ఇయర్స్ తర్వాత నాకు ఒక ఫ్రెండ్ సర్కిల్ ఫామ్ అయింది. అది కూడా మా బాబు స్కేటింగ్ క్లాస్లో వాడి ఫ్రెండ్స్ మదర్స్ నాకు ఫ్రెండ్స్ అయ్యారనమాట. సో అలా అయిన వాళ్ళే వీళ్ళు. అప్పటి నుంచి మేము కొంచెం రెగ్యులర్గానే మీట్ అవుతుంటాము, నైట్ అవుట్స్ ఇవన్నీ చేస్తున్నాం అనమాట. సో మాకు చాలా రిలీఫ్ వస్తుంది. మీరు కూడా వనభోజనానికి వెళ్ళుంటారు కదా, వెళ్తే నాకు కమెంట్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే please like and share it to your friends and family. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune to my channel.